చేస్తా పోయిరా.
రా రావణ, బయటికి రా, నేను పోతున్నా.
ఎందుకు బయటికి?
చిలకాడుకోవాలి.
ఉండు నాని.
నువ్వు ఎట్లా రావణ, బయటికి రా.
హాయ్ అండి, welcome back to our channel. నేనైతే క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై చేస్తాను. నేను ఎలా చేస్తున్నానో చూడండి, వీలైతే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే వంద గ్రాములు ఆయిల్ వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఒక నాలుగు తీసుకున్నా, ఉల్లిగడ్డలు రెండు, కరివేపాకు కొంచెం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఐదు గుడ్లు. నూనె బాగా వేడెక్కింది. కొన్ని తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు వేసుకుంటాను. మన ఛానల్ చాలా మంది వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు ప్రతి కూరలో కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా వరకు చేంజ్ అవుద్ది. కరివేపాకు వేయకుండా వేసి ఒకసారి కర్రీస్ చేసి చూడండి, చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది చేంజ్ అయింది. ఉల్లిగడ్డలు అలా ఫ్రై అయ్యాక కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యాక క్యాప్సికమ్ వేసేయాలి.
క్యాప్సికమ్ వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కూరగాయలు కట్ చేయడంలో కూడా టేస్ట్ అనేది మారుతూ వస్తుంది. క్యాప్సికమ్ దాదాపు మగ్గిపోతుంది. కొంచెం అల్లం వెల్లిపాయ వేద్దాం. కొంచెం మగ్గాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన. కొంచెం పసుపు, స్మెల్ అనేది గుబాలుస్తుంది అసలు. అలాగే రుచికి సరిపడా ఉప్పు. నేను ఉప్పు తక్కువే వేస్తాను, ఎందుకంటే ఎక్కువ అయితే తినలేము, తక్కువైనా కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే అసలు తినలేము, ఎవరు తినరు అన్నం కూడా సరిగా. అందుకే నేను ఉప్పు తక్కువ వేస్తాను ఫస్ట్లో, తర్వాత లాస్ట్లో కొంచెం చూసుకొని.
కారం మగ్గింది, కొంచెం ధనియాల పొడి వేస్తున్నాం. ఒక హాఫ్ టీ స్పూన్ చాలు ధనియాల పొడి. మంచిగా మగ్గిపోయింది అన్నమాట. ఇప్పుడు నేను గుడ్లు వేస్తున్నా. ఐదు గుడ్లు అనుకున్నాను కానీ ఐదు గుడ్లు సరిపోయేలా లేవు, అందుకని ఆరు గుడ్లు అనేది వేసేస్తున్నాను. మా చిన్నోడు లేచిండు, ఏడుపు కూడా స్టార్ట్ చేసిండు. కోడిగుడ్లు వేసాను కదా, కొంచెం ఇలా ఫ్రై అయ్యాక కొంచెం ఉడకనిచ్చాక ఇలా చేసుకోవాలి, తిప్పుకోవాలి. చాలా వరకు అందరి ఇళ్లలో డిఫరెంట్ స్టైల్లోనే ఉంటాయండి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి పొంతన కలవదు, కూరలైనా ఏదైనా. అందరూ ఒకలాగా ఉంటే సమాజం ఇలా ఎందుకు ఉంటుంది చెప్పండి.
అందుకే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యాప్సికమ్ కూర అన్నం మగ్గింది. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు నిద్రపోయారు. చిన్న ఆయన ఇప్పుడే లేచిందనమాట. బాగా ఫ్రై అవ్వాలి ఎగ్ అనేది, తర్వాత దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. డైలీ చేసుకునే కూరల్లో ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ ఫ్రై అయిందండి దాదాపు. చూడండి, నేను ఒక దోలు చేస్తూనే ఉంటారు. ఫ్రై అయిపోయింది. ఇదేనండి కర్రీ అయిపోయింది.